బీసీ రక్షణ చట్టంపై చంద్రబాబు మరో కుట్ర. అనుకూల మీడియా ద్వారా తప్పుడు కథనాలు, బీసీల దృష్టి మరల్చే కుట్ర. BCY party బీసీ మహాగర్జనకు భయపడే చంద్రబాబు డ్రామాలు, బీసీల ఐక్యతను దెబ్బతీసేందుకు సరికొత్త నాటకాలు. BCY party అధినేత బోడె ramachandrayadav ఆగ్రహం. దశాబ్దాలుగా అణచివేతకు గురవుతున్న బీసీల ఆశలతో, ఆకాంక్షలతో చెలగాటమాడుతూ వారిని మరోసారి మోసగించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సిద్ధమయ్యారని BCY party అధినేత బోడె ramachandrayadav తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. bc rakshana chattam ముసాయిదా సిద్ధమైందంటూ తన అనుకూల పత్రికల్లో కట్టుకథలు అల్లించి బీసీల భవిష్యత్తును పణంగా పెట్టి కేవలం కాలయాపన చేయాలనే దుర్మార్గపు ఆలోచనలతోనే ఈ లీకుల నాటకానికి తెరలేపారని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది బీసీల ఆత్మగౌరవంపై చంద్రబాబు చేస్తున్న మరో దాడి అని ఆయన అభివర్ణించారు. ఒక అంశాన్ని నీరుగార్చాలన్నా, దానిపై ప్రజల్లో ఉన్న ఆసక్తిని పక్కదారి పట్టించాలన్నా ముందుగా తన అనుకూల పత్రికల్లో కట్టుకథలు రాయించి దానిపై చర్చను తప్పుదోవ పట్టించడం చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్య. bc rakshana chattam విషయంలో ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. బీసీల పట్ల ఆయనకు నిజంగా చిత్తశుద్ధి, ప్రేమ ఉంటే ముఖ్యమంత్రి హోదాలో ఆయనే స్వయంగా మీడియా ముందుకు వచ్చి bc rakshana chattam గురించి ధైర్యంగా ప్రకటించాలి. అలా చేయకుండా దొంగచాటుగా పత్రికలకు కథనాలు రాయించడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? ఇది బీసీల కళ్లల్లో మట్టి కొట్టి వారిని వంచించే ప్రయత్నం కాదా అని ramachandrayadav సూటిగా ప్రశ్నించారు. రాబోయే ఫిబ్రవరి ఇరవై రెండున బీసీల హక్కుల సాధన కోసం, వారి రాజకీయ, ఆర్థిక, సామాజిక స్వావలంబన కోసం BCY party ఆధ్వర్యంలో తలపెట్టిన బీసీ మహాగర్జనకు రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న అపూర్వ స్పందనను చూసి చంద్రబాబు ప్రభుత్వంలో వణుకు మొదలైందని ramachandrayadav అన్నారు.